పూర్తి స్థాయిలో కూడా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా కూడా ఎవరైతే అమరవీరుల కుటుంబాలు ఉంటాయో వాళ్ళలో ఉద్యోగం కానీ, దాంతోపాటు 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం కానీ చేసిన మేలైతే మనం చూసాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఆవిర్భావ దినోత్సవ సంబరాలు అయితే జరుపుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఒకసారి చర్చిద్దాం. 2001 నుంచి 2014 కావచ్చు, 1969 ఉద్యమం కావచ్చు, 2014 నుంచి 2023 వరకు కావచ్చు, 2023 నుండి 2025 ఈ మధ్య కాలంలో జరిగిన పరిణామాలను కూడా ఒకసారి అయితే చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో పూర్తి స్థాయిలో కూడా అడుగడుగున తెలంగాణ ఉద్యమకారులకు అవమానం జరుగుతుంది అనేది ఒక వర్గం ఆరోపిస్తుంది. లేదు లేదు, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిలో అంటే అందరికీ అవకాశాలు కల్పించలేం కదా, కొంతమందికి అవకాశాలు కల్పించామని మరో వర్గం చెప్తుంది. సో పూర్తిగా కూడా ఈ అంశాన్ని రాజకీయ పార్టీలు తమ తమ రాజకీయ ఎజెండాగా మార్చుకున్న పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఎటువైపు చూసినా ఏ దిక్కు చూసినా కూడా ప్రతి ఇంటి నుంచి ప్రతి గడప నుండి ఒక్కొక్క ఉద్యమకారుడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పనిచేసిండు అనేది వాస్తవం. కొంతమందిపై కేసులు కావచ్చు, కొంతమందిపై కేసులు కాకపోవచ్చు, కొంతమంది లాఠీ దెబ్బలు తినొచ్చు, మరికొంతమంది లాఠీ దెబ్బలు తినకపోవచ్చు. కానీ అసలు సిసలైన వాస్తవం ఏంటి అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరూ పనిచేసిరు అనేది వాస్తవం. సో ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళలో కొంతమంది అమరులైతే మరికొంతమంది గాయాలతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు దినదిన గండంగా మారిపోయిన చాలా జీవితాలను కూడా మనం చూసాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా భవిష్యత్తు మారతాయనుకున్న కొంతమంది జీవితాలు చీకట్లలో ఉండిపోయిన పరిస్థితి చూసాం. ఇక మరికొంతమందికి పూర్తి స్థాయిలో కూడా ఊహించని అదృష్టమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిందని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. సో మొత్తానికి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు అన్ని చోట్ల కూడా సంబరాలు అయితే జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికంటే ముందు పూర్తిగా కూడా ఒకసారి మనం చూడొచ్చు. ఆ దేశం కాని దేశం పరాయి దేశంలో యూకే పర్యటన ముగించుకుని డల్లాస్కు చేరుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించి కేటీఆర్కు విమానాశ్రయంలో ఆ స్వాగతం పలుకుతున్న తెలంగాణ వాదులు అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక dallas లో జై తెలంగాణ, అమెరికాలో తెలంగాణ వాదుల అలైభలై, రాష్ట్ర అవతరణ బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు, కేటీఆర్కు అపూర్వ స్వాగతం పలికిన ఎన్ఆర్ఐలు, విమానాశ్రయం నుంచి పార్టీ శ్రేణుల భారీ ర్యాలీ, ఇక టార్చ్ బేరర్ ఆఫ్ తెలంగాణ అంటూ నినాదాలు, తెలంగాణ సాంస్కృతిక ఆ కళారూపాల ప్రదర్శన, గులాబీమయమైన ఏంది అంటే పెప్పర్ ఎరీనా ప్రాంగణం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటు ఇక్కడ ఒకసారి మనందరం కూడా చూద్దాం. ఇది సుదీర్ఘమైన స్వప్నం, సాకారమైన ఆ సుదినం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి 2014 జూన్ 2న 6.5 దశాబ్దాల ఆకాంక్ష నెరవేరిన రోజు, తెలంగాణ స్వరాష్ట్రమై నిలిచిన రోజు. ఈ నేల ఆత్మగౌరవం కోసం అలుపెరగని పోరాటం సాగించిన కేసీఆర్ స్వరాష్ట్రాన్ని సాధించి అమరులకు నివాళి అర్పించిన రోజు. తెలంగాణకు ఇది 11వ పుట్టినరోజు. ఇది తెలంగాణ ఇంటి పార్టీ బీఆర్ఎస్ కు రజతోత్సవ ఏడాది కూడా. ఏప్రిల్ 27 ఓరుగల్లు సభతో సంబరాలు ప్రారంభించుకుంది బీఆర్ఎస్. అమెరికాలోని డల్లాస్లోనూ కూడా వేడుకలను నిర్వహించుకుంటుంది. అటు రాష్ట్ర అవతరణ ఇటు రజతోత్సవాలను కలిపి జరుపుకుంటున్న వేడుకలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరయ్యారు అంటూ కూడా ప్రధానంగా కూడా చూస్తున్న అంశాన్ని అయితే మనం చూడొచ్చు. సో మొత్తానికి ఒకవైపు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సంబరాలు, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలతో అమెరికాలోని dallas నగరం వీధులు, డాక్టర్ ఏది పెప్పర్ ఎరీనా ప్రాంతం అంతా కూడా జై తెలంగాణ నినాదాలతో మారుమోగింది. అమెరికా గడ్డ మీద గులాబీ దళం అలైభలై తీసుకుంది. అమెరికా సంయుక్త రాష్ట్రాలలోని తెలంగాణ బిడ్డలు, తెలంగాణ నుంచి వెళ్లిన మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతో dallas పట్టణం సంబరాలతో ఊగిపోయింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యేందుకు డల్లాస్కు చేరుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు. ఈ పార్టీకి సంబంధించి ఎన్ఆర్ఐ సెల్ గ్లోబల్ కోఆర్డినేటర్ కు సంబంధించి స్వాగతం పలికిన పరిస్థితి అయితే మనం చూసాం. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఆ దేశం కాని దేశం, పరాయి దేశంలో కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలైతే గ్రాండ్గా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే అమెరికా పర్యటన ముగించుకొని డల్లాస్కి అయితే చేరుకున్నారు. డల్లాస్కు చేరుకున్న తరుణంలో పూర్తిగా కూడా కేటీఆర్కి అయితే స్వాగతం పలికిన పరిస్థితి అయితే కనబడుతుంది. కేటీఆర్కు స్వాగతం పలకడంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా కేటీఆర్ రాకకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఒక పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన 24 వసంతాలు పూర్తి చేసుకుని 25వ ఏట వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు, ఇంకొక పక్కన రాష్ట్రానికి సంబంధించిన అవతరణ వేడుకలు కూడా రెండు చోటు చేసుకోవడం చాలా ఆనందాన్ని ఇచ్చింది అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన dallas సంబంధించిన ఎన్ఆర్ఐలు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాదు ఇతర దేశాలలో, ఇతర దేశాల గడ్డ మీద మన తెలంగాణ బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ సంబరాలు జరుపుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో మొత్తానికి కేటీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏదైతే కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమానికి సంబంధించి సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, dallas ఎయిర్పోర్ట్లో కేటీఆర్కు తెలంగాణ ఎన్ఆర్ఐలు, బీఆర్ఎస్ఎల్ ప్రతినిధులు, అభిమానులు ఘన స్వాగతం పలుకుతున్న పరిస్థితి అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక దాంతో పాటు dallas ఎయిర్పోర్ట్లో జై తెలంగాణ టార్చ్ బేరర్ కేటీఆర్ అంటూ ప్లకార్డులు పట్టుకొని స్వాగతం పలుకుతున్న తీరైతే ఇక్కడ చూడొచ్చు. సో మొత్తానికి dallas లో జై తెలంగాణ అంటూ చూడొచ్చు. dallas లో ఎయిర్పోర్ట్ లో కేటీఆర్ కు స్వాగతం పలికేందుకు ఆ పుష్పగుచ్చంతో వచ్చిన BRS NRI global cell coordinator Mahesh Begala, BRS USA advisory chairman Mahesh Thanneeru అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఈ అంశాన్ని చూడొచ్చు. సో మొత్తానికి కేటీఆర్ కు సంబంధించి యూకే పర్యటన అయితే సక్సెస్ అయింది. తెలంగాణ విజయాలను వివరిస్తూ పెట్టుబడులను ఆహ్వానిస్తూ మీటింగ్స్, బీఆర్ఎస్ యూకే సెల్ నేతలతో మీటింగ్, ఇక బిర్జ్ ఇండియా సదస్సుకు హాజరు, పెట్టుబడులు పెట్టాలంటూ విజ్ఞప్తి, లండన్ ఎయిర్పోర్ట్లో వీడుకోలు, భారీగా తరలివచ్చిన అభిమానులు. లండన్ నుంచి dallas పయనం, నేడు dallas బీఆర్ఎస్ రజతోత్సవ సభ, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలలో కూడా పాల్గొననున్న కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. ఇటు దాంతో పాటుగా కేటీఆర్ ను కలిసేందుకు కనెక్టింగ్ నుంచి dallas చేరుకుంటున్న తన మిత్రులతో కిషోర్ అంటూ కూడా ఇక్కడ మరో అంశానికి సంబంధించి కూడా చూడొచ్చు. సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా కార్యక్రమం అయితే విజయవంతమైంది. విదేశీ పర్యటనకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభలతో పాటు ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొన్న తీరైతే మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇదే అంశానికి సంబంధించి ఒకసారి అయితే చూడొచ్చు. తెలంగాణ ఫార్మేషన్ డే అంటూ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ యాడ్ అయితే చూడొచ్చు. నేడు అమెరికాలో కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్ఆర్ఐ నాయకులు మిత్రులు 25వ వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా వారికి ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ కూడా చూడొచ్చు. పటేలోల్ల కార్తీక్ రెడ్డి, రాజేంద్రనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భారత రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు, రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా యాడ్ అయితే చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక రాష్ట్ర ఏర్పాట్లకు సంబంధించి ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఇదే అంశానికి సంబంధించి.